ఫస్ట్ హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నేను మీ మేఘ సందేశం హేమ అండి. ఆర్గానిక్ గార్డెనర్ హేమ అనే ఛానల్ పేరుని నేను కొన్ని కారణాల వల్ల మేఘ సందేశం హేమ ఛానల్ కింద మార్చానండి. ఈరోజు ఈ హేమ తెచ్చిన మేఘ సందేశం ఏంటంటే తులసి టీ ఎలా తాగాలి. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మేము ఇవాళ తులసి చెట్టు ప్రూనింగ్ చేసామండి. ఆ తులసి దళాలను వేస్ట్ చేయటం ఎందుకని, మా పిల్లలకి హెల్త్కి మంచిది కదండి తులసి టీ, అందుకని తులసి టీ తయారు చేస్తున్నానండి. తులసి టీ ఎలా తయారు చేస్తున్నామో ఇప్పుడు చూద్దామండి. మనం ఫస్ట్గా ఈ పైన ఉన్న వాటిలన్నింటినీ తీసేస్తున్నానండి. ఓన్లీ ఇదిగోండి, ఈ ఓన్లీ తులసి ఆకులు మాత్రమే ఒలుచుకుంటున్నానండి నేను. తులసి ఆకులు ఇలా మొత్తం ఒలిచేసుకోవాలండి. కట్ చేసి తులసి ఆకులు ఒక్కటే చూస్తారా చూడరా.
అమ్మ, నేను కూడా వేస్తా.
ఇదిగోండి, ఇప్పుడు మా చిన్నమ్మాయి కూడా జాయిన్ అయిందండి. తను కూడా తులసి టీ కాస్తుందంట, ఒలుస్తుందంట. మరేమో వచ్చింది ఎంతవరకు.
అమ్మ, ఆకులు కూడా కోసేస్తుంది. నువ్వు అమ్మతో పాటు. నాకు నాకు నాకు
ఓకే అండి, ఇక్కడ వరకు చాలు మనకి.
మొత్తం పెట్టే నాకేమో.
ఓకే అండి, ఇదిగోండి ఒలిచేసాము తులసాకులు. ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి, డస్ట్ లేకుండా. ఆల్రెడీ పొద్దున్న ఇందాక ఒకసారి క్లీన్ చేశాను, మళ్ళీ ఇప్పుడు కషాయం కాస్తున్నాను, మళ్ళీ ఇంకొకసారి వాష్ చేసుకుంటే మంచిది. మేము 4 మెంబర్స్కి టీ కాస్తున్నానండి. ఒక్కొక్కరికి ఒక 10 నుంచి 12 లీవ్స్ చాలండి.
అమ్మ, దీన్ని అసలే.
నలుగురు టీ కావాలంటే మేము 4 మెంబర్స్ అండి, అందుకని 2 గ్లాసెస్ పోస్తున్నాను. 2 గ్లాసెస్ అయిపోయింది కదండి. మనం ఇప్పుడు నీట్గా కడుక్కుని పెట్టుకున్నాం కదండి తులసాకులు, అవి దీంట్లో వేసేసేయండి.
ఇప్పుడు తులసి దళాలు, తులసి ఆకులు దాంట్లో వేసేసుకున్నాం కదండి. వేసేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మరగనివ్వాలండి. ఒక 5 మినిట్స్ చాలండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఈ తులసి కషాయం కానీ మనం పొద్దున్నే పరగడుపుని తాగామనుకోండి, మనకు చాలా యూస్ఫుల్ అవుతుందండి. కఫం లాంటి ఏమన్నా ఉన్నా సరే మనకు తగ్గుతుందండి. అండ్ రోజుకి అసలు ఇంట్లో అవైలబిలిటీ చెట్టుకి కానీ కొంచెం ఎక్కువ ఆకు ఉందనుకుంటే మాత్రం రోజుకి 3 ఆకులు తీసుకోండి. ప్రతి ఒక్కళ్ళు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తీసుకోవచ్చండి. రోజుకి 3 ఆకులు తీసుకుంటే చాలండి. అదిగోండి చూసారా, తులసి ఆకులు వేసాను, అలా మరుగుతూ ఉన్నాయి.
నేను పట్టుకోనా?
ఇదిగోండి 5 మినిట్స్, ఇదిగోండి 5 మినిట్స్ అయింది. ఇలా పొగలు వస్తున్నాయండి 5 మినిట్స్కి. ఉత్తి తులసి టీ అంటే పిల్లలు కూడా పెద్ద ఇష్టంగా తాగరు కదండి.
అయిపోయిందా?
అందుకని ఏం చేస్తాను, దాంట్లో ఇదిగోండి చిన్ని బెల్లం ముక్క వేస్తున్నాను. అదొక 5 మినిట్స్కి కరిగిపోద్దండి. అది వేయటం మూలంగా బెల్లం కూడా మంచిదండి. నేను ఆర్గానిక్ బెల్లం వాడతాను, మీరు కూడా అదే వాడండి, అదే హెల్త్కి మంచిది. ఇప్పుడు ఈ బెల్లం వేసి మూత పెట్టేసేయండి దాని మీద. ఒక 10 మినిట్స్ ఇలా మూత పెట్టి ఉంచేసేయండి.
స్టార్ట్ చేస్తాను ఒక నిమిషం.
స్టార్ట్ చేసామా?
స్టార్ట్ చేసేసాక మా అమ్మేమో నీళ్ళు పోసేస్తుంది. ఇప్పుడు నాకు కూడా
ఓకే అండి, తులసాకు టీ మనకు రెడీ అయిపోయింది. కప్స్లో పోసేసుకున్నాము. ఇప్పుడు మా పిల్లలు తాగేస్తున్నారు చూడండి. తీసుకోండి తల్లి.
అమ్మ నాకు ఇది.
అదిగోండి మా పిల్లలిద్దరికి తులసి టీ రెడీ అయిపోయింది. మా పిల్లలిద్దరికి ఇచ్చాను. చూపించండి రా ఒకసారి తులసి టీ లోపల చూపించండి టీ. అదిగోండి ఇద్దరు టీ తాగుతున్నారు. ఎలా ఉందమ్మా తులసి టీ? చెప్పండి, మీరు కూడా డైలీ తులసి టీ తాగండి అని చెప్పండి.
మీరు రోజు తులసి టీ తాగండి, చాలా ఒంటికి మంచిది, డైజెషన్ బాగా అవుతుంది.
ఓకేనా చెప్పండి.
Subscribe, bye. Please channel, bye. నమస్తే.